Hi, welcome to A N R tutorials. గతంలో నేను రైల్వే నుంచి వచ్చిన అన్ని నోటిఫికేషన్లకి ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది చెప్పాను మీకు. సో ఈ వీడియోలో జేఈకి సంబంధించి ప్రిపరేషన్ స్ట్రాటజీ చెప్తున్నాను. సో ఎవరైతే జేఈకి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో లేకపోతే జేఈని సీరియస్గా తీసుకోవాలనుకుంటున్నారో ఈ ఒక్క మాట వినండి. JE notification ఇంత పెద్ద నోటిఫికేషన్ గతంలో వచ్చింది లేదు, first thing. And second thing, competition గురించి పక్కన పెట్టుకున్నట్లయితే కోర్ సబ్జెక్ట్లో ఎవరైతే ఎక్కువగా రాణిస్తారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఈజీగా జాబ్ తెచ్చుకోవచ్చు. కోర్ సబ్జెక్ట్ ఇప్పటి వరకు నేర్చుకోని వాళ్ళు కూడా, అంటే ఇప్పటి వరకు నాకు అసలు నేను ఎలక్ట్రానిక్స్ నేను బీటెక్ చదివాను, లేకపోతే సివిల్ చదివాను, లేకపోతే మెకానికల్ చదివాను, కానీ నా కోర్ సబ్జెక్ట్ మీద అంత ఐడియా లేదు అనుకున్న వాళ్ళు కూడా ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. మనకి ఏ పాయింట్స్ నుంచి ఏ సబ్ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ ఇస్తాడో నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. దానిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి ఆ సబ్ టాపిక్స్లో ఉన్న ప్రతి ఒక్క మూల నుంచి పాయింట్ చదువుకున్నట్లయితే జేఈలో ఇంకా మీకు తిరుగుండదు. గ్రూప్ డి, ఎన్టీపీసీ ఇటువంటి జాబ్స్కి అయితే జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వస్తాయో మనకు తెలియదు. కానీ ఈ మనకి ఈ టెక్నికల్ సబ్జెక్ట్లో, కోర్ సబ్జెక్ట్లో ఈజీ క్వశ్చన్స్ ఉంటాయి. ఆ సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఆ సబ్జెక్ట్ని మనం పర్ఫెక్ట్గా చదువుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ సిలబస్లో నుంచే క్వశ్చన్స్ వస్తాయి. అండ్ కోర్ సిలబస్ చదువుకునేటప్పుడు ఏదో ఒక బుక్ తీసుకుంటారు మీరు, సంథింగ్ అది నేను తయారు చేసినా సరే ఆ దాంట్లో దానికి సంబంధించిన సిలబస్తో పాటు, అంటే సపోజ్కి ఏదైనా ఒక బుక్ తీసుకుంటారు, ఒక పాయింట్ ఉంటుంది, ఎలక్ట్రానిక్స్ అని ఉంటుంది, లేకపోతే రెసిస్టర్స్ అని ఒక సబ్ టాపిక్ ఉంటుంది. రెసిస్టర్స్ పైన ఆ బుక్లో ఉన్న కాన్సెప్ట్తో పాటు ఇంకా మీకు ఇంకా ఆ టాపిక్ పైన ఇంకెక్కడన్నా దొరుకుతుందేమో చూడండి. ఆన్లైన్లో సెర్చ్ చేస్తారా, లేకపోతే ఇంకొక బుక్లో చూసుకుంటారా, లేకపోతే మీ ఏదైతే మీరు డిప్లొమా లేదా బీటెక్లో చదువుకున్న టెక్స్ట్ బుక్స్లలో మీరు చూసుకుంటారా, ఆ కాన్సెప్ట్ అంతా తీసుకొచ్చి ఒక నోట్బుక్లో రాసుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు ఇక్కడ JE జాబ్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. ఏదో బ్లైండ్గా నేను చదివేసుకుంటూ పోతాను, ఈ నాలుగు వందల పేజీలు చదివితే నేను JE జూనియర్ ఇంజనీర్ అయిపోతాను రైల్వేలో అనుకుంటే ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఆ బుక్ ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు చదువుతారు, మరి అందరికీ జాబ్ రావాలి. సో కాబట్టి ఈ విధంగా కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చదువుకున్నట్లయితే మీకు ఈ JE జాబ్ వస్తుంది. మిగతా సబ్జెక్ట్ వేరు, mathematics, reasoning, A L P, J technician grade three, group D, N T P C వీటి కథ వేరు. దాంట్లో మీరు ఒక బుక్ ఏదో ఒకటి తీసుకొని దాంట్లో కాన్సెప్ట్ చదువుకున్నా సరే మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేసుకొని ఆ జాబ్స్ అనేది సాధించవచ్చు. కానీ ఇక్కడ కోర్ సబ్జెక్ట్ మాత్రం అలా కాదు. మీరు ఎంత మ్యాటర్ గ్యాదర్ చేసుకుంటే మీ యొక్క విజయ లక్ష్యం అనేది అంత డిపెండ్ అయి ఉంటుంది దానిపైన.
సో ఫస్ట్ సబ్జెక్ట్ స్ట్రాటజీ చూసినట్లయితే ఇది నా స్ట్రాటజీ మాత్రమే, ఇది మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే మీ సొంత స్ట్రాటజీ ఫాలో అవ్వండి. సిబిటి వన్లో వచ్చేసి మనకి మ్యాథమెటిక్స్ నుంచి థర్టీ మార్క్స్ ఉంటాయి, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ నుంచి ఫిఫ్టీన్ మార్క్స్, జనరల్ సైన్స్ నుంచి ముప్పై మార్కులు. మీరు ఇక్కడ చదవాల్సింది జనరల్ అవేర్నెస్ వదిలేయండి అని నేను క్లియర్గా నేను చెప్తున్నాను. ఎందుకంటే పదిహేను మార్కులు ఇది ఒక ఓషన్ జనరల్ అవేర్నెస్ అనేది. ఈ పదిహేను మార్కుల కోసం మిగతా సబ్జెక్ట్ని పోగొట్టుకోవద్దు. ఫస్ట్ మీరు ప్రిపేర్ అవ్వాల్సింది reasoning. Reasoning twenty five by twenty five తెచ్చుకుంటాను అని నమ్మకం కలిగిన తర్వాతనే ఇతర టాపిక్స్ పైన వెళ్ళండి. ఇక మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ వాళ్ళైతే మ్యాథమెటిక్స్ మొత్తం చేయండి. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే మీకు క్లియర్ గా చెప్పాను మ్యాథమెటిక్స్ లో ఎటువంటి టాపిక్స్ చదువుకోవాలని. మొదటి భాగంకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఆ తర్వాత నాలుగో భాగానికి ఏదైతే క్యాలెండర్స్, డేటా ఇంటర్ప్రిటేషన్స్, క్లాక్స్ ఇటువంటివి ఉంటాయో వాటిపైన ఎక్కువ ఫోకస్ ఇవ్వాలి. నేను మ్యాథమెటిక్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలో చెప్పాను. ఆ తర్వాత థర్డ్ పార్ట్కి ఇవ్వండి. ఫోర్త్ పార్ట్ మనకి ఈ వస్తాయి, మనకి ఏవైతే ఆల్జిబ్రా, జియోమెట్రీ, ట్రిగనోమెట్రీ, ఇది ఫోర్త్ పార్ట్. అది వదిలేసినా పర్లేదు. మీరు నేను మ్యాథమెటిక్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి మన వీడియోస్లో ఒకటి ఉంటుంది, అది చూస్తే మీకు ఇంకా ఈజీగా ఐడియా వస్తుంది మ్యాథమెటిక్స్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి. సో ఫస్ట్ రీజనింగ్ చదువుతాం, twenty five by twenty five తెచ్చుకోవాల్సిందే. Mathematics చదువుతాం, థర్టీలో మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ అయితే మినిమం ట్వంటీ అబోవ్ తెచ్చుకోవాలి. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే పదిహేను మార్కులన్నా తెచ్చుకునేటట్టు ఉండాలి సిబిటి వన్లో. ఇక జనరల్ అవేర్నెస్ పూర్తిగా వదిలేద్దాం. మీకున్న పూర్వ నాలెడ్జ్ ప్రకారం అక్కడ ఐదు మార్కులు తెచ్చుకుంటే పర్లేదు. ఆల్రెడీ నేను చదివాను, నాకు జనరల్ అవేర్నెస్ వచ్చు అనుకుంటే మీ ఇష్టం, జనరల్ అవేర్నెస్ చదువుకుంటే తప్పేం లేదు. ఇక జనరల్ సైన్స్ ముప్పై మార్కులు, ఇది ఫోకస్ చేయాలి. జనరల్ సైన్స్ చదువుకుంటే ఏంటంటే మీకు ఇతర ఇతర ఎగ్జామ్లో కూడా ఉపయోగపడుతుండొచ్చు. మనకి టెక్నీషియన్ దాంట్లో జనరల్ సైన్స్కి ఎక్కువ సిలబస్ ఉంది, గ్రూప్ డిలో కూడా ఎక్కువ సిలబస్ వస్తుంది. సో కాబట్టి జనరల్ సైన్స్ చదువుకోవడంలో తప్పు లేదు. ఇది కూడా వదిలేద్దామా అంటే ఇంకా మనకి సిబిటి వన్లో క్వాలిఫై అవకాశం ఉండదు, కాబట్టి చదువుకోవాలి. జనరల్ సైన్స్ జేఈకి ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటున్నానంటే మనము సిబిటి టూలో కూడా జనరల్ సైన్స్ నుంచి కొన్ని మార్కులు వస్తున్నాయి కాబట్టి మనం ఇక్కడ జనరల్ సైన్స్ ని వదిలే ప్రసక్తి లేదు. జనరల్ సైన్స్ కూడా ఎంత ఏ చదవాలి, మొత్తం చదవాలా అంటే దానికి కూడా ఏ విధంగా చదవాలి జనరల్ సైన్స్ అనేది నేను గతంలో ఒక వీడియో చేశాను, ఆ వీడియో చూడండి, మీకు చాలా ఐడియా వస్తుంది. సో ఈ విధంగా మనం ఎయిటీ ఫైవ్ మార్క్స్కి మనం ప్రిపేర్ అవుతున్నాం. దీంట్లో మినిమం మినిమం మార్క్స్ తెచ్చుకుంటున్నాం, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవుతాం. జనరల్ అవేర్నెస్ ని వదిలేసేయండి. నేను వదిలేయమన్నాను వదిలేయడం కాదు, ఇది వదిలేస్తే మీకు టైం అనేది సేవ్ అవుతుంది. ఆ టైంలో మీరు కోర్ సబ్జెక్ట్ పైన సిబిటి టూకి ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వచ్చు. సో కాబట్టి సిబిటి టూ స్టార్ట్ అయ్యేపాటికి మీకు ఆ సబ్జెక్ట్ సిబిటి టూకి కోర్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ అయిపోతుంది జనరల్ అవేర్నెస్ చదివే బదులు. సో అందుకని చెప్తున్నాను. ఓకే, సిబిటి వన్ క్వాలిఫై అయిపోయినాం. దాంట్లో one is to fifteen competition తీస్తాడు. సో అక్కడ డ్యూరేషన్ వచ్చేసి వన్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది. క్వశ్చన్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ మార్క్స్ కి ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చాప్టర్ చూసుకున్నట్టయితే మళ్ళీ జనరల్ అవేర్నెస్ నుంచి ఫిఫ్టీన్ మార్క్స్ ఇచ్చాడు. మనం సిబిటి వన్ కి జనరల్ అవేర్నెస్ చదవలేదు, ఏం ప్రాబ్లం లేదు, ఆ పదిహేను మార్కులు పక్కన పెడదాం. ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ మనం జనరల్ సైన్స్ చదివాం, అక్కడ పదిహేను మార్కులు ఇక్కడ మనకి సిలబస్ కంప్లీట్ చేసినట్లే. Basics of computer and applications, ఇది చిన్న సబ్జెక్టే, ఇది కంప్యూటర్ అప్లికేషన్స్ గురించి, ఇది ఖచ్చితంగా చదవాలి. And environment and pollution control కూడా, ఇది కూడా చిన్న చాప్టర్.
అది కూడా చదువుకోవాల్సింది, కన్ఫామ్ గా చదవాలి, ఈజీగా తెచ్చుకోవచ్చు. కంప్యూటర్ అప్లికేషన్స్ లో నుంచి ఒకవేళ ఐదు మార్కులు తెచ్చుకున్నా కానీ ఎన్విరాన్మెంటల్ లో నుంచి ఏడు నుంచి ఎనిమిది మార్కులు ఈజీగా తెచ్చుకోవచ్చు. చిన్న టాపిక్, దాంట్లో కొన్ని ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు, అదేవిధంగా పొల్యూషన్ ఏ విధంగా ఏర్పడుతుంది, ఆవరణాలు, వీటి గురించి ఉంటుంది. సో అది కంప్లీట్ గా చదువుకోండి. సో ఫస్ట్ మనం ఏం చేయాలి, ఫిజిక్స్ కెమిస్ట్రీ సిబిటి వన్ కి చదువుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉపయోగపడుతుంది. అండ్ బేసిక్ కంప్యూటర్స్ కొద్దిగా చదువుకోవాలి, ఎన్విరాన్మెంట్ చదువుకోవాలి. ఇక టెక్నికల్ అబిలిటీస్ అనేది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఎవరైతే దీంట్లో విజయం సాధిస్తారో, అంటే ఎక్కువగా బాగా చదువుకుంటారో, సబ్జెక్ట్ మొత్తం గ్యాదర్ చేసుకుని చదువుతారో వాళ్ళు ఖచ్చితంగా జూనియర్ ఇంజనీర్ అనిపించుకునే అర్హత కలిగి ఉంటారు. సపోజ్ నేను చెప్తున్నాను కోర్ సబ్జెక్ట్ ఇక్కడ ఇది ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి ఎగ్జాంపుల్ చెప్తున్నాను. కండక్టర్స్ అని ఉంది, లేకపోతే సెమీ కండక్టర్ అని ఉంది, లేకపోతే ఇన్సులేటర్స్ అని ఉంది. కండక్టర్స్ అంటే ఏంటి, అవి ఏ విధంగా వాటి యొక్క ఉపయోగాలు ఏంటి, సెమీ కండక్టర్స్ అంటే ఏంటి, వాటి యొక్క ఉపయోగాలు ఏంటి. సో మన ఆవర్తన పట్టికలో ఉన్నవి ఏవేవి సెమీ కండక్టర్, ఏవేవి కండక్టర్స్, ఏవేవి ఇన్సులేటర్స్, సెమీ కండక్టర్ల సంఖ్య ఎంత, కండక్టర్ల సంఖ్య ఎంత, ఇన్సులేటర్ల యొక్క సంఖ్య ఎంత, ఇవి మామూలుగా ఏదన్నా బుక్ లో ఉండేవి. ఇంకా ఏదన్నా మ్యాటర్ మనం గ్యాదర్ చేయొచ్చా, ఈ కండక్టర్, సెమీ కండక్టర్, ఇన్సులేటర్ నుంచి ఇంకేదన్నా మ్యాటర్ గ్యాదర్ చేయొచ్చా చూసుకొని టెక్స్ట్ బుక్స్ లోనో లేకపోతే ఆన్లైన్ లోనో ఇతర ఇతర ఎన్ని బుక్కులు దొరికితే అన్ని బుక్కుల్లో నుంచి గ్యాదర్ చేసుకొని మీరు చదువుకొని ఇక్కడ కోర్ సబ్జెక్టులు అత్యధిక మార్కులు తెచ్చుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి JE నోటిఫికేషన్లో ఈ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో JE జాబ్ ఎటు పోదు. మిగతా పోస్టులలో సార్ అన్నిటికంటే మంచి జాబ్ నా ఉద్దేశంలో నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీలో అయితే మంచి జాబ్ వచ్చేసి స్టేషన్ మాస్టర్. ఆ తర్వాత గూడ్స్ మేనేజర్ కూడా మంచి జాబే. స్టేషన్ మాస్టర్ కంటే గూడ్స్ మేనేజర్కి శాలరీ ఎక్కువగా వస్తుంది, ఎందుకంటే ఇక్కడ డిలే ఉంటుంది, ట్రైన్ అనేది ఎంత డిలే అవుతే అంత ఇన్సెంటివ్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. శాలరీ పరంగా గూడ్స్ మేనేజర్ కూడా పర్లేదు, అండ్ ఏఎల్పి కూడా పర్లేదు. సేమ్ గూడ్స్ మేనేజర్కి ఉన్న బెనిఫిట్స్ అన్ని ఉంటాయి, ఇక్కడ కూడా ఇన్సెంటివ్స్ ఎక్కువగా వస్తాయి. వీటన్నిటితో పోల్చుకుంటే కూర్చొని చేసే జాబ్లో స్టేషన్ మాస్టర్తో పోలిస్తే ఎక్కువ రెస్పాన్సిబిలిటీ, అదేవిధంగా ఎక్కువ గౌరవం ఉన్న జాబ్ ఏది అంటే అది జూనియర్ ఇంజనీర్. సో మీకు పేరులోనే తెలిసిపోతుంది ఇంజనీర్ అని. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏ విధంగా గర్వంగా చెప్పుకుంటారో, సో ఏదైనా సరే గ్రూప్ డి ఎంప్లాయీ కూడా నేను గర్వంగా చెప్పుకోవచ్చు గవర్నమెంట్ ఎంప్లాయీ అని. కాకపోతే చెప్తున్నాను JE అని మీరు అంత గర్వంగా చెప్పుకోవచ్చు. మనం చేసేది ఏదైనా సరే జాబు, మనం గవర్నమెంట్ జాబ్ అంటే ఖచ్చితంగా గర్వంగానే ఉంటుంది. దాంట్లో ఇంకా JE జాబ్ అంటే చాలా వాల్యూ అనేది ఉంటుంది. సో కాబట్టి ఈ అవకాశాన్ని పోగొట్టుకోకండి, బాగా ప్రిపేర్ అవ్వండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ఏఎన్ఆర్ పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది.
ప్రతి ఒక్క బుక్లో కూడా last ten years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నింటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ టెన్ ఇయర్స్లో వచ్చిన వన్ ఫార్టీ సిక్స్ టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎక్కువగా నూట నలభై ఆరు మోడల్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిపీట్ అయింది. సో ఆ నూట నలభై ఆరు మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి ఐదారు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్ని ఒక్కొక్క చాప్టర్కి ఒక యాభై క్వశ్చన్స్, లేకపోతే వంద క్వశ్చన్స్, లేకపోతే ఒక డెబ్బై క్వశ్చన్స్, ఒక నలభై క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. నూట నలభై ఆరు మోడల్స్, ఒక్కొక్క మోడల్కి రెండు మూడు క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా పద్నాలుగు వందల నాలుగు క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది last ten years questions plus ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన bits. Last ten years questions రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same A L P, N T P C, group D, J E, R P F, technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా top eighty six models physics problems ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. ఎనభై ఆరు ఎనభై ఆరు మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్ లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో ఈ ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది.
అండ్ నెక్స్ట్ రీజనింగ్. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదేవిధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది five forty five rupees. Reasoning Telugu medium లో మాత్రమే ఉంది five ten. Science English medium, Telugu medium లో ఉంటుంది four eighty. Science and engineering Telugu medium లో మాత్రమే ఉంది five fifty rupees. And combo offers ఉంటాయి. అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering నాలుగు బుక్స్ కలిపి తీసుకుంటే పదిహేడు వందల యాభైకి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు నాలుగు బుక్స్ అంటే మీకు మూడు కేజీల వరకు అవుతుంది. మీరు మూడు కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి మూడు కలిపి తీసుకుంటే పదమూడు వందల ఎనభై ఐదు, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే నైన్ ఫిఫ్టీ ఫైవ్, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే పదమూడు వందలు, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే triple nine. Maths, reasoning, science and engineering తీసుకుంటే పదిహేను వందల ఐదు రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి హండ్రెడ్ డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.